హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? ఈ బొమ్మలైతే ఏంటి కృష్ణుడి బొమ్మలు పట్టుకొని కూర్చుంది అక్క అని చూస్తున్నారా? ఈ బొమ్మ అండి చాలా సంవత్సరాలు అయింది ఈ బొమ్మ తీసుకొని మేము. దగ్గర దగ్గర కనీసం ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉంటుందండి ఈ బొమ్మ తీసుకొని. ఫోర్టీన్ ఇయర్స్ కంపల్సరీగా అయి ఉంటుంది. మా చిన్న పాప చిన్న పిల్ల అండి, ఒక వన్ ఇయర్ లోపల అప్పుడైతే తెచ్చారు ఈ బొమ్మని. నెల్లూరు నుంచి బస్సులో పెట్టుకొని కష్టపడైతే అక్కడి నుంచి అయితే తెచ్చారు. అప్పుడండి ఈ బొమ్మ వచ్చి ఒక త్రీ ఫిఫ్టీయే ఏమో అండి, అంతే. కాస్ట్ కూడా చాలా తక్కువ. కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలా జాగ్రత్తగా నీట్గా పెట్టుకొని అలాగే పెట్టుకొని వస్తూ ఉన్నానండి. కానీ రీసెంట్గా అయితే ఒక ఫోర్ మంత్ ముందండి, లాస్ట్ కృష్ణాష్టమి రోజు, అదే రోజు కృష్ణాష్టమి రోజు అయితే ఈ బీరువా పైన పైన ఒక స్టాండ్ పెట్టున్నానండి. ఆ స్టాండ్ వచ్చి ఇక్కడ ఈ చెవి దగ్గర చేతి దగ్గర అయితే పడిపోయింది. ఈ పిల్లంగాయి చెయ్యి పెట్టుకో ఉంటారు కదా స్వామి, ఇక్కడైతే పడిపోయిందండి. టక్కన పడిపోయేసరికి చెయ్యి అయితే ఊడిపోయింది. ఇంకా నాకైతే ఇంకా ఒక గంట సేపు భలే బాధపడ్డానండి నేను. ఆ రోజంతా ఏదోగా అనిపించింది నాకు. ఏంది ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న బొమ్మ కృష్ణాష్టమి రోజే ఇలా జరిగింది ఏంటి స్వామి అని నేనైతే చాలా బాధపడ్డాను. చాలా అంటే చాలా బాధపడ్డానండి ఆ రోజంతా. ఇంకా బాధపడుతూ అలా పడుకోనే ఉన్నాను. మళ్ళీ అప్పుడే మా మా బా సుప్రియ అక్క, అంటే మా ఇంటి ఆడపడుచు అనమాట, అక్క అక్క అని పిలుస్తూ ఉంటాను నేను. వాళ్ళ అబ్బాయి కృష్ణుడి వేషంలో మొత్తం కృష్ణయ్య ఎలా ఉన్నాడో అలాగే అయితే వాళ్ళు బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళి ఇలాగే వాళ్ళు వేషం లాగా వేయించుకొని వచ్చారనమాట. అసలు అలాగే వేషం వేసుకొని ఇక్కడికి వచ్చారనమాట. వచ్చిన తర్వాత నాకైతే అసలు నిజంగానే కృష్ణయ్య చూసినంత ఆనందంగా అయితే అనిపించింది. ఈ ఇరిగిపోయి చెయ్యి ఇరిగిపోయింది కదా, ఈ బొమ్మ ఉండకూడదు ఇంట్లో, బయట వేసేయాలి, పడేయాలి, నీళ్ళలో వేయాలని చాలా మంది చెప్తూ ఉన్నారు. అలాగే ఈ బొమ్మ కూడా వేసేయాలేమో, చాలా రోజుల నుంచి నేను అంటే ఎంతో ఇష్టంగా పెట్టుకొనే ఉన్నాను కదా అని చెప్పి నాకైతే బాధేసింది. అలాగే ఉంచేసుకొని ఉన్నాను కదా అనుకుంటూ బాధపడుతూ పడుకో ఉంటే కృష్ణయ్య మా ఇంటికి వచ్చినంత ఆనందంగా అనిపించింది ఆ అబ్బాయిని చూసి. ఆ అబ్బాయి హైటు వెయిట్ చిన్న అబ్బాయి అండి, కరెక్ట్ గా కృష్ణయ్య వేషంలో అయితే చాలా బాగున్నారు, అలాగ అనిపించింది అప్పుడైతే. కానీ ఇప్పుడు దాకా ఇలాగే ఎందుకు ఉంచుకో ఉన్నావక్క అంటే నాకు మనసొప్పలేదండి. ఏమెవరు ఎవరేమనుకున్నా ఏమైనా అనుకున్నా తీసి పడేయాలంటే నాకు మనసొప్పలా. ఇరిగిపోయిన బొమ్మలు, పగిలిపోయిన అద్దాలు అలాంటివి ఉండకూడదు అని చాలా మంది చెప్తారు. నాకైతే రెండు సార్లు అయితే తీసేశాను. చూడండి, ఇదిగోండి ఈ బొమ్మ కూడా తెచ్చానండి, కొత్త బొమ్మ. ఇది బిట్రగుంటలో కొండ బిట్రగుంట వీడియో కూడా పెట్టాం కదా, అక్కడైతే తిరునాళ్ళు జరుగుతూ ఉంటే ఈ కొత్త బొమ్మ కూడా తెచ్చానండి. రాధాకృష్ణుల బొమ్మ అయితే తెచ్చాను. కానీ ఈ బొమ్మనైతే తీసేయటానికి నాకైతే మనసుకు రావట్లేదండి, అందుకని అలాగే పెట్టేస్తున్నాను. చాలా మంది అక్కడ వేసేయండి ఇక్కడ పెట్టేయండి అంటున్నారు, కానీ నాకైతే మనసుకు రావట్లేదండి. నేనైతే ఇలాగే ఉంచేసే ఉన్నాను ఇంట్లోనే. ఇప్పటికైనా తీస్తే మంచిదే, ఉంచమంటారా అనేది మీరు ఎవరైనా చెప్తారని నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎంతో ఇష్టంగా ఈ కృష్ణయ్య రాధాకృష్ణుని కూడా తెచ్చుకున్నానండి. తెచ్చుకొని కూడా ఈ బొమ్మ ఉండే ప్లేస్ లో ఈ కృష్ణయ్యని రాధాకృష్ణుని అయితే పెట్టేశాను. ఈ బొమ్మనైతే పక్క ప్లేస్ లో పెట్టానే కానీ తీసి బయట వేయటానికి కానీ, ఇంకా ఎక్కడైనా కాలువలో వేయటానికి కానీ, ఇంకెక్కడైనా గుడిలో పెట్టడానికి కానీ మనసుకు రావట్లేదండి. అసలు ఏదో నాకు ఏ ఏదోగా అనిపించేసి ఏదో ఒక బాధగా ఏదోగా అనిపిస్తుంది నాకు. మీరు ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. చెప్పండి మీకు ఏమైనా తెలుసుంటే. అంటే వద్దులేండి, నెల్లి పగిలిపోయింది కదా బొమ్మ, తీసేసేయండి అంటారా, లేదులే ఉంచుకుంటారా అంటారా అండి? చెప్పండి. ఏదైనా కొన్ని కొన్నిటి మీద ఇష్టంగా మనము అభిమానంగా ఏదైనా మనము అభిమానంగా ఇది కానీ మనం కొన్నిటి మీద తెలియకుండానే అభిమానం పెంచుకుంటాం కదా, అలాంటిలో ఈ కృష్ణయ్య బొమ్మ కూడా ఒకటే అండి. చాలా మంది ఇంటికి కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా చూసారనుకో టక్కని చెప్తూ ఉన్నారనమాట, వద్దమ్మా ఈ బొమ్మ తీసేసేయి అని అంటూ ఉన్నారు అందరూ. కానీ పదే పదే వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి అలాగ అంటూ ఉంటే నాకు కూడా ఏదోగా అనిపిస్తుంది. కానీ వాళ్ళందరికీ కనిపించకుండా లోపల ఎక్కడైనా పెడదాము అంటే ఇంకా దగ్గర ఎక్కడ ప్లేస్ లేదండి. మావన్నీ చిన్న చిన్న రూములు కదా, పెద్ద ప్లేస్ ఏం లేదు ఇక్కడ కూడా. ఇంకా వేరే దగ్గర పెట్టడానికి కిచెన్ లో పెట్టలేము, ఇంకా అక్కడ కొంచెం ఇరుగ్గానే ఉంది. ఉండేది హాలు, చిన్న బెడ్రూమ్, ఇంకెక్కడ ఖాళీ లేదు కదా పెట్టడానికి, ఎవరైనా వచ్చిన వాళ్ళు కనిపించకుండా పెట్టడానికి. అందుకని చెప్పి ఏదో కనిపిస్తుంది. వచ్చిన వాళ్ళందరూ ఆ బొమ్మ ఎందుకు పెట్టుకున్నారు, అది ఎందుకు పెట్టుకున్నారు, తీసేయండి పడేయండి అంటూ ఉన్నారు. వచ్చిన వాళ్ళందరికీ చెప్తూ ఉన్నాను అనమాట, కొత్త బొమ్మ తెచ్చేసుకొని ఉన్నాను, అది తీయాలి, ఇంకా అంటే మనసుకు రావట్లేదు నాకు, అందుకని అలాగే ఉంచుకొని ఉన్నాను నేను. ఇంకెప్పుడైనా మంచి రోజు చూసుకొని తీసేస్తాను అని వచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వాళ్ళకందరికీ చెప్తూనే ఉన్నాను, కానీ తీయలేకపోతున్నానండి. తీయమంటారా లేదంటే ఇలాగే ఉంచుకోమంటారా? ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకైతే చూపిస్తున్నాను బొమ్మని. బొమ్మ అయితే అంతా బాగుందండి. ఇక్కడ అంతా కలర్స్ కూడా కొంచెం ఓల్డ్ అయిపోయింది కదా, కొంచెం కలర్స్ కూడా కొంచెం ఇట్లాగా అంటే మనము తడి క్లాత్ వేసి ఇలాగా తుడుస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడైతే కొంచెం కొంచెం ఇలాగా కలర్స్ అంతా అయితే పోతూ వచ్చింది. మిగతా అంతా అయితే బాగుందండి. ఇక్కడంతా మా పిల్లల కలర్స్ పోతే మళ్ళీ కలర్స్ అయితే ఇలాగా వేస్తూ వచ్చారనమాట. ఇదంతా మా పిల్లలు వేసిన కలర్సే, నెయిల్ పాలిష్ లాగా ఈ పైన ఇదంతా కలర్స్ అయితే పోయినాయి. మనం తడి క్లాత్ వేసి తుడుస్తూ ఉంటాం కదా, అందుకని కొంచెం కొంచెం పోతున్నాయని కలర్స్ అంతా అయితే మా పిల్లలు అయితే వేశారండి. స్టార్టింగ్ ఉన్నప్పుడు అయితే పోతూ వస్తూ ఉండింది. ఇంకా ఇలాగ ఇదంతా అయితే బాగుందండి, చుట్టూ కానీ మొత్తం అయితే బాగుంది, ఏమి డ్యామేజ్ ఏం లేదు. ఇంకా ఇక్కడ అయితే ఇలాగా పోయిందండి కొంచెం. నేనైతే ఫెవికాల్ వేసి ఫెవిగమ్ వేసి కూడా అంటించడానికి చాలా ప్రయత్నించానండి, కానీ ఇది పిండి బొమ్మ కదా అందుకని చెప్పి కొంచెం అలా తగలంగానే కింద పడిపోయింది, నాలుగైదు ముక్కలు పీసులు పీసులుగా అయిపోయిందండి. అందుకని ఇలాగ జాయింట్ చేయటానికి కూడా కుదరలేదు అనమాట, అలా అయిపోయింది. మామూలుగా ఏముండదు కదండి, అట్లా పట్టుకోగానే పడిపోద్ది బొమ్మ, ఏమి ఉండదు, మన చేతికి ఏమి చిక్కదనమాట, అలా అయిపోతుంది అనమాట. ఇంకా ఈ బొమ్మ వచ్చి కొత్త బొమ్మ రీసెంట్ గా అయితే తీసుకున్నామండి. ఈ బొమ్మ రాధాకృష్ణుల బొమ్మ అనమాట. చూడటానికి చాలా చక్కగా ఉంది. కొంతమంది రాధాకృష్ణులు ఉండకూడదు అంటారు, కొంతమంది ఉండొచ్చు అంటారు, ఎవరికి తోచింది వాళ్ళకి చెప్తూ ఉంటారు. కానీ మేమైతే ఎప్పుడు కృష్ణయ్య ఒక్కడే ఉన్నాడు కదా, ఇప్పుడైతే ఒకసారి రాధాకృష్ణులు కూడా తెచ్చిపెట్టుకున్నాము, ఇంకొకసారి గోమాత కృష్ణయ్య కూడా తెచ్చిపెట్టుకున్నాము అని చెప్పి ఆలోచనలు అయితే ఈ రాధాకృష్ణులు అయితే మేము కొండబిట్రగుంటలు అయితే తెచ్చుకున్నాము. అలాగే పక్కన గోమాత ఉండేది కూడా అయితే అన్ని సెట్ గా ఉంటుందిలే అని చెప్పి అన్ని అయితే ఇలాగైతే తెచ్చేసుకున్నాం అనమాట. గోమాత ఉండేది, ఇంకా రాధాకృష్ణులు ఉండేది, ఇద్దరికి ఇద్దరు ముగ్గురు ఉండే విధంగా అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా చుట్టూ అయితే బాగుందండి ఈ బొమ్మ అయితే నచ్చింది అక్కడ చూడంగానే. ఇంకా మా వారికైతే ఇంటికి వచ్చేసి చెప్పానమాట, అక్కడ బాగున్నాయి రాధాకృష్ణుల బొమ్మ, మీరు వెళ్ళి తేండి అని చెప్పాను. పక్క రోజు అయితే వెళ్ళి మా వారైతే తెచ్చారనమాట. నేనైతే తీసుకురాలేకపోయాను, చాలా మంది జనం ఉన్నారు, నెట్టుకొని దోసుకుంటున్నానండి. ఇంక మా వారైతే బండి మీద తీసుకొని కొంచెం జాగ్రత్తగా పట్టుకొని తీసుకొస్తారు కదా, మేము వెళ్ళింది ఆటోలో కాబట్టి ఇంకా నలిగిపోతుందేమో పిండి బొమ్మ కదా అనే విధంగా అయితే ఇంకా వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ రోజు అయితే మా వారిని పంపించేస్తే మా వారైతే తీసుకొని వచ్చేసారండి ఇలాగ బొమ్మ. ఇంకా ఈ బొమ్మని ఏ పెట్టదాము ఆ బొమ్మ తీసేసి అనే లెక్కలో అయితే తెచ్చాను అనమాట ఈ బొమ్మని. కానీ ఈ బొమ్మని నాకేమో మనసు ఒప్పట్లేదు అనమాట, అలాగే ఉంచేస్తున్నాను. ఇంక ఈ బొమ్మ కొత్త తెచ్చాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. ఇక్కడ ఈ బొమ్మ ఉంది కదా, ఇలాంటిది అమ్మాయి బొమ్మ, ఇటు సైడ్ కూడా ఒక బొమ్మ ఉండిందండి, అలాగే ఉండింది కదా. నేను ఒక రోజు అయితే క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా తీసి చిన్నగా కింద పెట్టానండి. కింద పెట్టి వెనక్కి తిరిగేసరికి వెనక్కి పడిపోయింది, ఇంకా ముక్కలు ముక్కలు పీసులు పీసులు అయిపోయిందండి. అంత అంటే అంత ఏమంటారు అంత సున్నితంగా ఉంటాయి అన్నమాట ఇవి మట్టి బొమ్మలు కాబట్టి జాగ్రత్తగానే వాడుకోవాలి. కానీ ఇవి కూడా తెచ్చి చాలా ఇయర్స్ అయిందండి, అలాగే ఉంది. కానీ రీసెంట్ గా మొన్న ఈ మధ్యన అన్ని క్లీన్ చేస్తా కొంచెం పడిపోయింది అనమాట, పగిలిపోయింది. అటు పక్క ఇటు పక్క అటు ఒకటి ఇటు ఒకటి ఉంటే బాగుండు, కానీ ఒకటే ఉంది అని ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ టైం ఇలాగే ఏదైనా తిరునాళ్ళకి అలాగే వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకుంటానండి నేను ఇది మటుకు.
ఇంకా ఈ రాధాకృష్ణాలయ గురించి అయితే మీరే చెప్పాలండి, నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఈ రాధా కృష్ణయ్య గురించి మీరే చెప్పాలి. ఇంకా ఉంచమంటారా లేదంటే ఎక్కడైనా పెట్టమంటారా ఏందా అనేది మీకు తెలుసుంటే ఖచ్చితంగా నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఏమి ఆలోచించాలి, ఏం నిర్ణయం తీసుకోవాలి అనేది కూడా సస్పెన్స్ లో పడిపోయి ఉన్నాను, ఏమీ అర్థం కాకుండా ఉంది నాకైతేను. కానీ మీరు ఏవి చెప్తారో అదే అయితే కరెక్ట్ గా ఆలోచించి అయితే ఎక్కువ అంటే ఎక్కువ కామెంట్స్ ఏవి వస్తాయో అదే తీసుకొని దానికి తగ్గట్టుగా చేద్దామని నిర్ణయించుకొని ఈ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మా వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching Venkat don.